To Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 40-95 సైజున్న 416 గజాల ప్లాట్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. ఒక మంచి ఏరియాలో ఉన్న ప్లాటు, 416 గజాలు, కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉన్న HMDA layout, Rampally. Own house కట్టుకోవడానికి బాగుంటుంది. At the same time commercial, semi commercial point of view, అంటే అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్కి ఉపయోగపడుతుంది. అట్ the same time చిన్న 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 ప్లే స్కూల్ లాంటి వాటికి రెంట్కి ఇచ్చేయచ్చు మనం కట్టిన తర్వాత కూడా. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో 416 గజాల బిట్టు కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుందండి HMDA లేఅవుట్లో. చిన్న చిన్న వాటికి, అంటే little bit of different type of commercial point of వ్యూలో యూజ్ అవుతుంది. నా పేరు ఫణిశేఖర శర్మ అండి. నా నెంబర్ వచ్చేటప్పటికి 9505489842. మీరు నాకు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇది ఎక్కడుంది ఏంటి అనేది. మళ్ళీ దాన్ని బట్టి మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. Thank you అండి. Thank you very much.